హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎమ్మీ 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 రెసిపీ అండి. హెల్త్ కూడా కొంచెం మంచిదనే చెప్పుకోవాలి. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ ఏ విధంగానైనా చేసుకొని తినే ఐటమ్ అండి. అదేంటనుకుంటున్నారా? స్ప్రింగ్ పాస్తా అండి. స్ప్రింగ్ పాస్తా మ్యాకరోన్ అని కూడా అంటారు. సో ఈ స్ప్రింగ్ పాస్తాని ఎలా చేయాలి, ఇంత పొడి పొడిగా ఏ విధంగా చేయాలో, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా నోట్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ రెసిపీని ఎలా చేయాలనేది నేనైతే మీకు చూపించబోతున్నా, ఈ వీడియో షేర్ చేసుకోబోతున్నా. ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ప్రాసెస్ చూద్దాము ఏం చేయాలని. ఒక స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు మరిగించుకొని అందులో ఉప్పు నూనె వేసుకొని అందులో ఇవి పాస్తా వేసేసుకోవాలండి. వేసుకొని పెద్ద మంట మీద ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకబెట్టుకొని, చూడండి ఈ విధంగా ఉడకబెట్టుకొని స్ట్రైనర్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే మన ఛానల్ను కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఒక వెడల్పు గిన్నె పెట్టుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ పెట్టుకొని అది వేడైన తర్వాత రెండు పావుల నూనె, హాఫ్ కేజీ పాస్తాకి రెండు పావుల నూనె ఖచ్చితంగా పడుతుందండి. Two table spoon oil. ఆ నూనె వేడైన తర్వాత ఎల్లిపాయ ముక్కలు చిన్న చిన్న తరుక్కున్న పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న తరిగి వేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి కూడా ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అది కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనియాలి. Light golden brown colour fry అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు సో అందులో వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇదంతా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా కలిసేలాగా మంచిగా కుక్ చేసుకోవాలి ఇలా కలుపుతూ. ఇది మంచిగా ఫ్రై అయింది కదా, దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండి, నాకు హాఫ్ కేజీ పాస్తాకు ఒక టేబుల్ స్పూన్ కారం ఆ మాత్రం పడుతుంది. సో మంచిగా అయితే కలుపుకోవాలండి ఈ విధంగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ అయితే ముక్కలన్నీ నుంచి ఉడికిపోయినాయండి. ఈ టైంలో ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం చిటికెడు పెప్పర్ పౌడరు, కొద్దిగా పాస్తా మసాలా. ఎక్కువ స్పైసెస్ తినరండి పిల్లలు, సో వాళ్ళ కోసమే కొంచెం తక్కువ వేస్తున్నా. కావాలంటే స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. సో దాని తర్వాత టమాటా ప్యూరీ వేస్తున్నా అండి, ఒక మూడు టమాటాలతోని. సో మీరు కావాలంటే టమాటా ముక్కలు వేసేసుకోవచ్చు చిన్న చిన్న పీసెస్ చేసి. నేనైతే పిల్లలు తినరని చెప్పేసి నేను ఇట్లా గ్రేవీ లాగా మంచిగా థిక్నెస్ ఉంటుందని చెప్పి నేనైతే ప్యూరీ వేస్తున్నా, టమాటా ప్యూరీ గ్రైండ్ చేసుకొని. అది వేస్తే ఇంకా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి ప్యూరీ వేయడం వల్ల. సో ఇప్పుడు కొద్దిగా నేను సోయా సాస్లో కొన్ని వాటర్ కలుపుకొని వేసేసుకున్నా. దాని తర్వాత టమాటా కెచప్ అది కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్లో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మంచి పర్ఫెక్ట్ కన్సిస్టెంట్గా వచ్చింది.
ఇప్పుడు పాస్తా వేసేసుకోవాలండి. చూడండి ఎంత మంచిగా ఉండింది పొడి పొడిగా spring pasta. Spring pasta spring pasta కొంచెం డిఫరెంట్ ఉంటుందండి ఈ రెసిపీ. మామూలు మ్యాకరోని కంటే మంచిగా ఉంటుంది, పొడి పొడిగా తింటుంటే తినాలనిపించే విధంగా చాలా బాగుంటుంది. సో ఇదంతా మంచిగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పెట్టుకొని ఒకసారి మూత తీద్దాం. చూడండి అడుగున పట్టుకుందంతా మసాలా అదంతా మళ్ళీ ఒకసారి అయితే మొత్తం పైన ఉన్న దానికి కూడా కలిసేలాగా మంచిగా ఈ విధంగా కలిపేసుకోండి. సో ఇది ఇంత మంచిగా ఉంది కదండి. దీని మీద కరివేపాకు కొత్తిమీర వేసేసుకుందాం. బ్యాచలర్స్ చూస్తున్నారు, బ్యాచలర్స్ అయితే కంపల్సరీ పది నిమిషాలలో చేసుకొని మ్యాగీ చేసినంత ఈజీ. మ్యాగీ ఎంత ఈజీగా చేసుకుంటారో ఇది కూడా అంత ఈజీ. అంత ఈజీగా చేసుకొని తినండి. బ్రేక్ఫాస్ట్కైనా చల్ల చల్లటి వాతావరణంలో ఈవినింగ్ అయినా చేసుకొని తినొచ్చండి. సో ఈ వీడియో నచ్చిందండి, ఈ వీడియో నచ్చిందని తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో అంతవరకు see you next video. Thanks for watching అండి. Bye bye. ఇది పిల్లలకు పెద్దలకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈవినింగ్ టైం స్నాక్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనండి, సీ you next video.